ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికే రకరకాల గ్రూపు రాజకీయాలు, వర్గ రాజకీయాలు, రకరకాల లొక్కలొక్కలు కనిపిస్తున్న తరుణంలో ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం జిల్లా టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం నుండి 2019లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2024 ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు దువ్వాడ శ్రీనివాస్ గారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి 2024 ఎన్నికల్లో టెక్కలి నుండి దువ్వాడ శ్రీనివాస్ గారు టికెట్ ఆశించారు వైఎస్ఆర్సీపీ నుండి. కానీ దువ్వాడ శ్రీనివాస్ గారు యొక్క సతీమణి గారు కూడా టెక్కలి సీట్ని ఆశించి నేను కూడా పోటీ చేయబోతుందని చెప్పి ఆ రోజు మీడియాలకు కూడా ఒక ఇంటర్వ్యూలు కూడా ఇచ్చి చెప్పారు దువ్వాడ శ్రీనివాస్ గారు యొక్క సతీమణి గారు. మరి ఈవేళ కుటుంబ గొడవలు రచ్చకెక్కాయి, వాళ్ళు రోడ్డు ఎక్కారు. మరి దువ్వాడ శ్రీనివాస్ గారు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉన్నారు. ప్రస్తుతం వారి కుటుంబ సభ్యులు అంటే దువ్వాడ శ్రీనివాస్ గారి యొక్క సతీమణి, వారి కుమార్తెలు అందరూ కూడా ఇవాళ దువ్వాడ గారి ఇంటి ఎదురుగా ధర్నా చేసి ఆందోళన చేశారు, తమ ఆవేదన వ్యక్తం చేశారు. మరి తండ్రి మరి ఆడపిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చారు. మరి తండ్రిగా బాధ్యత తీసుకోవాలి, కుటుంబ బాధ్యత తీసుకోవాలి. కుటుంబాన్ని, భార్యని, పిల్లల్ని రోడ్డు మీద పడేసి రాజకీయ పరంగానే కాకుండా తన వ్యక్తిగత స్వలాభాల కోసం రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. మా కుటుంబానికి రక్షణ కావాలి, లేదంటే మమ్మల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మరి దువ్వాడ శ్రీనివాస్ గారి యొక్క కుమార్తెలు, శ్రీనివాస్ గారి యొక్క సతీమణి ఇవాళ మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నారు. మరి ఇవాళ వైఎస్ఆర్సీపీకి ఒక పెద్ద తలనొప్పిగా మారిందనుకోవాలా? ఒక పక్క పార్టీలోనే నిశ్శబ్దం, నిస్తేజం కనపడుతుంటే మరి అదే పార్టీలో మరి ఆ పార్టీ నాయకుడి కుటుంబ సమస్యలు కూడా రోడ్డెక్కితే పార్టీ పరువు ప్రతిష్టలు ఏమైపోవాలి? మరొక ఎమ్మెల్సీగా ఉన్నారు దువ్వాడ శ్రీనివాస్ గారు. మరి ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఈ విధంగా కుటుంబ సభ్యుల్ని రోడ్డెక్కించే పరిస్థితి తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వైఎస్ఆర్సీపీలో చర్చ జరుగుతుంది. మరి కుటుంబ గొడవలు రోడ్డెక్కిన నేపథ్యంలో మరి ఇవి సర్దుబాటు అవ్వాలంటే, సర్దుమణుగు కావాలంటే మరి ఎట్లా మార్గాలు ఏంటని కూడా పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది. దువ్వాడ శ్రీనివాస్ గారిని పార్టీ అధిష్టానం పిలిచి కుటుంబ గొడవల విషయాల్లో సానుకూలంగా, సామరస్యంగా వ్యవహరించండి, పార్టీ ప్రతిష్టకు దెబ్బతినకుండా పనిచేయండి, కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగే ప్రయత్నం చేయకండి అని నచ్చజెప్పే ప్రయత్నం జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఏదేమైనా 2-3 రోజుల్లో మరి దువ్వాడ శ్రీనివాస్ గారిని వారి కుటుంబ సభ్యులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం పిలిచి మాట్లాడే అవకాశం ఉంది. ఈలోపు వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులు ఒకరిద్దరిని టెక్కలకు పంపించి ఈ సమస్య పరిష్కరించే దిశగా పార్టీ అధిష్టానం అడుగులు వేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇదే సమస్య ఇలా రోడ్డు మీద ఎక్కితే ఇతర పార్టీలకి వైఎస్ఆర్సీపీ మరింత లోకయ్యే అవకాశం లేకపోలేదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.